అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనం మినప సున్నుండలు తయారు చేసుకుందాం అనమాట. నేతితోటండి. అది పూర్వకాలం నుంచి మన ట్రెడిషనల్ ఫుడ్డే అది కూడానండి. మనం ఆడపిల్లలకైనా సరే, వయసు వచ్చిన మగపిల్లలకైనా, వయసు వచ్చిన ఆడపిల్లలకైనా సరే చక్కగా బలంగా ఉండటానికని, పుష్టిగా ఉండటానికని చెప్పేసి సున్నుండలు తయారు చేసి పెట్టేవాళ్ళు. మన అమ్మమ్మ వాళ్ళు కానీ, నానమ్మ వాళ్ళు కానీ, అమ్మ వాళ్ళు కానీ అలా మనకి, ఎందుకంటే మన ఆంధ్రాకి ఎక్కువగా మినుములు ఎక్కువ పండుతాయండి. అందుకోసం చెప్పేసి, అది కాక మనకి పాడి పంటలు ఎక్కువగా ఉంటాయి. అందుకోసం నేతితోటి చక్కగా సున్నుండలు తయారు చేసి పెట్టేవాళ్ళు. వెన్నుపూసకు కానీ, కాల్షియానికి కానీ, ఐరన్కి కానీ ఈ విధంగా ఉంటుంది. రోజుకొక సున్నుండ తింటే ఎంతో మంచిది. సున్నుండలాగా తయారైపోతాం అనమాట. మినప సున్నుండలు అనమాట. మన ఆడవాళ్ళకి రక్తం శుద్ధి చేయటానికి కానీ, రక్తం సప్లై, రక్తం సరఫరా కావటానికి కానీ, అలాగే మనం పీరియడ్స్ ద్వారా మనకి లేడీస్కి వెళ్ళిపోతూ ఉంటుంది బ్లడ్ అనేది. మనం మళ్ళా చక్కగా రక్తం పట్టడానికైనా సరే రోజుకొక తింటే సున్నుండ చాలా బలం అండి, చాలా ఆరోగ్యకరమైనది అనమాట. మనం త్వరగా అంతా హాఫ్ అన్ అవర్లోనే తయారు చేసుకోవచ్చు. ఓకేనా? ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, చూపించేస్తాను. ఇదిగోండి, నాకు మినుములు అయితే అందుబాటులో లేవండి. మామూలుగా అయితే మినుములు తీసుకుంటాను, మినుములు అందుబాటులో లేవు కాబట్టి మినుము పప్పు తీసుకున్నాను, పొట్టు మినపప్పు తీసుకున్నాను. వీటిని చక్కగా శుభ్రంగా ఉన్నాయండి ఆల్రెడీ. మళ్ళీ నేను నీట్గా చక్కగా రాళ్ళు, మట్టిగడ్డలు అవన్నీ ఏరేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఆర్గానిక్ బెల్లం 2 కప్పులు తీసుకున్నాను. ఇదేమో 2.5 కప్పులు తీసుకున్నానండి. బెల్లం కొంచెం ఎక్కువ వేసుకుందాము. నేను వచ్చేసి నెయ్యి వచ్చేసేసి సంగం వాళ్ళది వాడతానండి. నెయ్యి అనేది నెయ్యి ప్యాకెట్ తెచ్చుకున్నాను అనమాట, అది వాడతాను అనమాట. ఎక్కువగా సంగమే వాడతాను అనమాట అండి. ఇంకా ఎక్కడైనా సరే నాకు ఇష్టం ఉండదు, ప్యూర్ క్వాలిటీ ఉంటుందో ఉండదనని ఇది నాకు నచ్చింది, ఇది తీసుకొచ్చుకున్నాను. ముందు వీటిని మాత్రం చక్కగా గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని, సిమ్లో ఉంచేసుకొని చక్కగా దోరగా మనకి మంచి సువాసన వస్తుంది. మంచి సువాసన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మంచిగా బాగుంటాయండి. ఎంత చక్కగా వేగితే మనకు సున్నుండలు అంత రుచిగా కమ్మగా ఉంటాయి అన్నమాట.
ఇగోండి చూసారా, చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టేసుకుని గ్యాసు వేయించుకోవాలన్నమాట. ఎంత వేగితే అంత సున్నుండలు అంత రుచిగా కమ్మగా తయారవుతాయండి. ఇలా మందపాటి పాత్రలో, ఇండాలిన బాండినో లేదంటే మందపాటి పాత్రలో ఇలా వేయించుకోవాలి. నిదానంగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది, మంచి సువాసన వస్తుంది. అయిపోయిందనమాట, వేగిపోయాయి చక్కగా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇక నేను గ్యాస్ కట్టేసేసుకుంటున్నాను. వీటిని పూర్తిగా చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం, ఓకేనా? ఇగోండి చాట్లో పోసుకున్నాను, పూర్తిగా చల్లారిపోయాయి. కొంచెం బియ్యం వేసుకోండి. ఇదిగోండి 2 స్పూన్ల వరకు బియ్యం వేసుకుంటున్నాను. వేసుకుంటే మనకి పంటికి కరుసుకోకుండా ఉంటుందన్నమాట. ఇక చక్కగా మిక్సీ పట్టేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి ఇలా మరీ బాగా మన సున్నిపిండి మాదిరిగా కాకుండా కొంచెం బరక పట్టించుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి సున్నిపిండి మాదిరిగా కాకుండా కొంచెం బరక, కొంచెం అట్లా గరుకుగా ఉంటే బాగుంటుంది, ఓకేనా? పిండి ఈ విధంగా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా లాస్ట్కి కొంచెం సగం ఉంటుంది కదా, ఆ మిక్సీ పట్టుకున్న తర్వాత నేనైతే ఈ కప్పుతో తీసుకున్నాను కదండి కొలత. ఈ కప్పుతోటి 3 కప్పులు తీసుకున్నానండి. 2.5 కప్పులు తీసుకున్నాను మినపప్పు, పొట్టు మినపప్పే తీసుకున్నాను కదా. ఇదేమో 2 కప్పులే తీసుకుంటున్నా బెల్లం అనేది. అయితే 1 కప్పు మాత్రం వేసుకుంటున్నాను. వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చండి. స్వీటు మనకు సరిపోతే మళ్ళీ మనం కలుపుకొని చక్కగా ఉండలు తయారు చేసుకోవచ్చు.
ఇదిగోండి 2 కప్పులు బెల్లం పట్టేసింది అనమాట. చక్కగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలన్నమాట. మనం మినప్పిండి మొత్తం బెల్లం కూడా ఇలా యాలుక్కాయ పొడుగు కూడా వేసానండి. యాలకులు కూడా తీసి వేసుకున్నాను, ఆ వీడియో స్కిప్ అయింది. ఇదిగోండి నెయ్యి బాగా ఈ మాత్రం వేసుకుంటున్నాను, మళ్ళీ వేసుకుంటాను ఉండలు చుట్టేటప్పుడు. అచ్చమైన ఇక నెయ్యితోటి ఈ విధంగా బాగా నెయ్యి దట్టంగా పట్టించుకొని నేతితో ఇలా సున్నుండలు చుట్టుకోవటమేనండి. చాలా బలమైన ఫుడ్ అన్నమాట ఇది. రోజుకొక్కటి తింటే పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఎంతో పుష్టి, ఎముకల పుష్టి, రక్తం చక్కగా మంచిదన్నమాట, బలం. ఓకేనా? ఇవన్నీ ఇక లడ్లు చుట్టిన తర్వాత, సున్నుండలు చుట్టిన తర్వాత నేను చూపిస్తానండి. ఇంకింతేనండి, చూసారా గుమగుమలాడే సున్నుండలు రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇవన్నీ చుట్టిన తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి నేతితో మినప సున్నుండలు అనమాట. గుమగుమలాడిపోతున్నాయి చూసారా చక్కగా. రోజుకొకటి తింటే ఎంతో బలం అండి. ఈ కంప్యూటర్ యుగంలో ఈ విధంగా ఉరుకులు పరుగుల మనం ఎంత శ్రమ పడుతున్నామో అసలు టైమే తెలియట్లేదండి. ఇప్పుడు జనవరి నుంచి మార్చి వచ్చేసింది, అప్పుడే 3 నెలలు గడిచిపోయాయి. కాలం పరుగులు పెడుతుందన్నమాట. కాలంతో పాటు మనం పరుగులు పెడుతున్నాం. కాబట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి మనం. అదొక్కటి మనం ఒక క్షణం మనం ఆలోచించాలి ఆరోగ్యం కోసం. ఇలాంటి బలమైన పదార్థాలు తిని మన ఆరోగ్యంగా ఉండాలండి, ఓకేనా? ప్రతిరోజు ఒక్కటి తింటే చాలా హెల్దీ అనమాట. ఇలాగే నువ్వులు ఉండలు ఒకటి, పల్లీలు ఉండలు ఒకటి, సున్నుండలు ఒకటి, ఎంతో ఆరోగ్యం అండి మనకి. ప్రతిరోజు ఒక్కటి తింటే చాలు అనమాట. ఎముకల పుష్టి, కాల్షియం, రక్తం పడుతుంది, ఐరన్, అన్నీ విటమిన్స్ అన్నీ ఉండే అనమాట. మినుముల్లో అంత దాగి ఉన్నదన్నమాట మినుముల బలం ఉండటానికి, ఓకేనా? ఉంది రుచిగా కమ్మగా ఉంది. కొంచెం అయితే తుంచుకున్నాను.
సూపర్. బాగా మంచి స్వచ్ఛమైన నెయ్యితోటి, మంచి పొట్టు మినపప్పుతోటి, అలాగే మంచి ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి నేను. ఆర్గానిక్ బెల్లంతో ఈ మూడు పదార్థాలు మిళితమైపోయి మంచి సున్నుండ తయారైపోయింది అనమాట. శ్రేష్టమైన సున్నుండ తయారైపోయింది అనమాట. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, ఓకేనా? ఆరోగ్యంగా ఉందాం, ఓకేనండి. చూసాం కదండి, ఈరోజు సున్నుండలు తయారు చేసుకున్నాం. మరలా రేపటి వీడియోలోని మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.